శ్రావణ మంగళవారాలలో ఏ ఒక్క రోజు ఇలా చేసినా కూడా మంచి ఫలితం ఉంటుంది. శ్రావణ మంగళవార వ్రతం చేసేవారు తప్పకుండా చేయండి. ఒకవేళ చేయని వారు అంటే చేయలేకపోయేవారు ఇలా చేసి చూడండి. ఈ మంగళవార వ్రతం చేసేవారికి వారి జీవితంలో ఏ కోరికతో అయితే ఎన్నో రోజులుగా మదన పడుతుంటారో అలాంటి కోరిక తొందరగా తీరిపోతుంది. మంగళవారం రోజున ఏం చేయాలంటే ఈ సమస్యని ఆ లక్ష్మీదేవితో చెప్పుకుని ఒక ఎర్రటి చీరని కట్టుకుని ఎర్రటి గాజులు వేసుకుని ముత్తైదులందరూ కూడా ఇలానే చేయాలి. ఎర్రటి మందార పువ్వులను ఆ తల్లికి సమర్పించి ఎర్రటి గుడ్డలో మీ యొక్క సమస్యని చెప్పుకొని అందులో కొద్దిగా చిల్లర పెట్టి ముడుపు కట్టుకోవాలి. ఆ విధంగా కట్టిన ఆ ముడుపుని ఆ తల్లి ముందు ఉంచి ప్రతి మంగళవారం ఈ శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు కూడా ఆ తల్లికి ఆ విధంగా పూజ చేసుకోండి. ఆఖరిగా ఆ ముడుపుని ఆ తల్లికి